ఈ భూమండలం మీద షడ్ రుచులు అంటే 6 రుచులు గల పండు ఏదైనా ఉంది అంటే ఉసిరి. కేవలము ప్రకృతి ప్రసాదించిన, పరమశివుడు సృష్టించిన ఈ భూమండలంలో సమస్త ప్రజలు ఆ ఉసిరి చెట్టు యొక్క అంటే మహాలక్ష్మి కొలువైన ఆ మహావృక్షానికి మాత్రమే 6 రుచులు అంటే షడ్రుచులు గల ఏకైక వృక్షజీవిగా ఈరోజు వర్ధిల్లుతూ ఉంది. మనము నిత్యం మనం చూస్తూ ఉంటాం. ఎక్కడైతే మహావృక్షాలుగా పిలువబడే దాంట్లో అక్కడ ఉసిరికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ ఉసిరిలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కొలువై సమస్త జనులను ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తుంది అని చెప్పి మనకు పండుగలలో కూడా మనము ఆ సమ్మిళితమైన మహావృక్షానికి పూజలు చేసే ఆచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ మహావృక్షం నుంచి, ఆ ఉసిరి నుంచి మానవ జన్మకి ఈరోజు ఉసిరితో అనేక ఔషధాలు తయారు చేస్తూ ఉన్నాం. దాంట్లో అతి గొప్పదైన, అతి బ్రహ్మాండంగా పిలువబడే ఎక్కడైతే సంతానలేమి సమస్యతో బాధపడే వాళ్ళకి ఉసిరితో చేసే కొన్ని ఔషధాలు ప్రత్యేక స్థానాన్ని ఈ ఇనుమడింపజేసి ఈరోజు సంతానాన్ని ఇచ్చే గొప్ప వృక్షంగా వర్ధిల్లుతూ ఉంది. అయితే ఆ ఉసిరితో యొక్క గుణాలను ఈరోజు అనేక అనేక రకాలుగా ఈరోజు మనం మానవులకు అందిస్తూ ఉన్నాం. ఆ ఉసిరితో చేసిందే ఈరోజు ఉసిరి పండుని అంటే దేశీయావళి అంటే మనకు అడవిలో దొరికే సహజంగా అడవిలో పుట్టిన మహావృక్షం నుంచి మనము ఉసిరి పండ్లని తీసుకొని ఇక్కడ చూడండి, ఈ ఉసిరిని మనము ముక్కలు ముక్కలుగా అంటే ఫస్ట్ దీన్ని నీళ్ళల్లో అంటే మరగబెడతాం అనమాట. నీళ్ళల్లో మరగబెట్టిన తర్వాత ఈ ఉసిరిక తోలుని మనం ఇలా తీస్తాం. ఈ కట్ చేసిన తోలుని మనము తీసిన తర్వాత దీని మీద సైంధవ లవణాన్ని వేసి మనం ఎండలో ఆరబెడతాం. అంటే కొద్ది రోజులు ఎండలో ఆరబెట్టిన తర్వాత దీన్ని మనం అంటే ఈ ఆరబెట్టిన ఉసిరిలో సైంధవ లవణం సమ్మిళితమైన ఈ ఉసిరిలో మనము దీన్ని నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉంటే మహిళలకు నోట్లో అంటే మహిళలని కాదు ఇంకెవరైనా సరే చప్పరిస్తూ ఉంటే నోట్లో నుంచి వచ్చే దుర్వాసన వెళ్ళిపోవడమే కాకుండా శరీరానికి ఒక రకమైన వర్చస్సు, ఒక రకమైన అందం, శరీరంలో 6 రుచుల సమ్మేళితం అంటే మానవులు తీసుకోవాల్సిన 6 రుచులు కేవలము ఈ ఉసిరిలో ఉంటాయని తెలియజేస్తూ 6 రుచుల సమ్మేళితం అవుతుంది. శరీరానికి కావలసిన పోషణ అందుతుంది. శరీరంలో నోట్లో నుంచి దుర్వాసన నిర్మూలన చేస్తుంది. శరీరానికి రక్తాన్ని ప్రసాదిస్తుంది. అంటే ఆడపిల్లలకు మహారక్తాన్ని అంటే తగ్గిపోయే రక్తాన్ని కూడా మహా గొప్పగా ప్రసాదిస్తుంది. ఇలాంటి అద్భుతమైన ఉసిరిని మా దాంట్లో ప్రకృతి ప్రసాదించిన ఈ దేశీయ ఉత్పత్తి ఈరోజు మీకు వాడుకలోకి తీసుకువచ్చాం. ఈ ఉసిరిని కొనండి, దీని ద్వారా వచ్చే ఔషధ గుణాలను ఆస్వాదించండి అని తెలియజేస్తూ ఈ అద్భుతమైన ఉత్పత్తులు మీకు ఎల్లప్పుడూ మేము మీ ముందుంచుతామని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.